Welcome to allari harsha YouTube channel అండి.
ప్రియా ఇట్రా
ఈరోజైతే మా మరిది గారి బర్త్డే సెలబ్రేషన్
ఇక్కడ పెట్టిన జాకెట్ ఏమైంది జాకెట్ లేదు
మామయ్య కటన్ లాగా
చేస్తుందన్నమాట వాళ్ళ వైఫ్.
నేను కొట్టాను ఏడుతూ మళ్ళీ అత్త చూస్తున్నా.
happy birthday to you happy birthday
Happy birthday to you, happy birthday to you.
happy birthday
రా.
రైట్.
అమ్మమ్మ రా అక్షంతలు పిల్లడికి పెట్టా.
ఆల్రెడీ తినేసాడు జ్వరం తినేసాడు వాడు.
కురావా
పిల్లకి పెట్టు.
వర్ణిక పార్వతి మిన్నాయికి పెట్టు మామయ్యకి పెట్టు
ఆ, వచ్చింది చూడు ఆహా, అమ్మ వచ్చింది చూడు.
మామయ్యకి పెట్టు.
పోద్దాం అనుకున్నా
అమ్మమ్మకి పెట్టు. ఆ క్రీమ్ నాకేస్తున్నాడు రేవత
నా వద్దు
ఆహా
నా వద్దు వద్దు
ఏం కాదులే ఇది.
పెట్టించుకో కూడా పెట్టించుకో.
స్వీట్ ఉన్నదిలే బట్టు.
ఇటు ఇవ్వండి
అమ్మమ్మ ఇడు నీ జ్వరం తగ్గిందంటారా అసమ్మా?
రారా పర్వాలేదు ఇట్రా.
ముందు కాదు
ఏంది చెయ్యింది అసలు అమ్మా?
ఇట్రా వాళ్ళిద్దరు అక్షంతలు వేస్తారు అమ్మమ్మ
ఉన్నాను ఉన్నాను. మెషిన్ రేన్
రేవతే
బారే ఒకటి.
రాగి నీ ఫోన్ తీసుకోరా
అరే రే.
సరే సరే మిళ్ళు దూరంగా రాకరా
వదినా నువ్వు కూడా రా.
ఏది అమ్మయ్య మీనా
కేక్ ఎగ్లేదు అది ఎగ్లేస్తే
గుడ్డు లేదు రండి
ఎగ్లెస్ ఇది.
అది ఎప్పుడో మానేసి వారం అవుతుందిగా.
రా వదినా.
నీకు తింటలేదురా.
నుంచో అన్నయ్య పక్కన.
ఏమని కొట్టుకుపోయాడు అసలు. రేపు జ్వరం వచ్చింది, ముక్కలు ముక్కలు తినేస్తున్నాడు.
అమ్మాయి నువ్వు రమ్మా, నువ్వు వచ్చి వస్తాడు రావట్లేదు రమ్మా.
ఆయన ఒకసారి ఎక్కించు పైకి ఎక్కించు.
ఆ? అమ్మ అదిగా ఎక్కించుకుంటారా?
ఇంటి మీద నిలబడుతుంది రా అన్నయ్య పక్కన నుంచి కేక్ పెట్టు.
రాడంట అయ్యా ఆయన.
పోయి ఆడు మా- మూడు సార్లు నాలుగు సార్లు తిన్నాడు మధ్యాహ్నం కూడా వచ్చింది జ్వరం.
వేయకూడదు
కేక్ పెట్టు
పార్వతి కేక్ పెట్టండి
ఆ.
కేక్ పెట్టు దా.
మామీకి ఒరిజినల్ కేక్ పెట్టు.
ఏందక్క కూర్చున్నావు పెద్ద మనిషివి?
చిన్ని ముక్క పెట్టండి బాబాయ్ నో- మామీ నోట్లో.
ఇప్పుడు
ఇదిగో అన్న ముక్కలు చేయబాక కానీ. పె- అమ్మయ్య
ఒరే ప్రియగా నేను తినలేనురా నువ్వు పెట్టి తిన్నానే అను.
అన్నిసార్లు పెట్టకూడదు.
స్పీడ్ గా చిన్న చిన్న ముక్క స్పీడ్ గా ప- పెట్టించు కాలుతంట.
అంత నేను తినలేనురా.
అంత దీపాకమ్మ కొంచెం
కొంచెం కొంచెం పెట్టండి అమ్మా
తినేసి
కొంచెం తీయండి
వాడు తినలేదు స్వీట్ తిన్నాడు అసలు వాడు.
నువ్వు తినేసి
పెట్టవరు
పెట్టు పెట్టు
నువ్వు తినేసిరా ఇది అక్క చాలు నువ్వే తినేసిరా
బాబాయ్కి పెట్టు
ఇట్రా
ఏయ్,
పడతాయకా ఆగు ఆగురా
దెబ్బలు పడితే ఇట్ట అయితే మాట పోతే.
నేను అన్నం తింటాను
హర్ష ఇటు ఇగో మిమ్మల్ని నిన్ను తీసాము తిరుపతి వెళ్ళొచ్చాము మీ నాన్న మిమ్మ బాబాయ్ చిన్నమ్మ
కేక్ పెట్టు అంటున్నా
ఆ, రామ్మా దారా.
ఇటు ఎలా
ఒకటి ఇయ్యాల thanks
Happy birthday to you.
happy birthday to you Rajasekhar
Happy
దా నాన్న చేతి ఊరుకున్నారండి.
వాళ్ళ హస్బెండ్ బర్త్డే సెలబ్రేట్ చేసేసింది అనమాట అయిపోయింది బర్త్డే సెలబ్రేషన్ బాయ్ ఫ్రెండ్స్.
birthday.